గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి సాయి భక్తులందరికీ కూడా స్వాగతం. దానికి సూత్రధారిని నేను. ఎంత చాలండి, ఇది చాలు, అందరికీ సమాధానం ఇది. ఎవరికి? సాయి భక్తులకి, సాయిబాబా అర్థం కాని వాళ్ళకి. This is the end of the discussion. ఏం చెప్తున్నారు సాయిబాబా స్వయంగా వారు పలికిన పలుకులు ఇవి. ఇది నేను అంతటా ఉన్నాను, అందరి హృదయాల్లో ఉన్నాను, నేను అందరికీ స్వామిని. ఇది ఎవరి చేత నియమింపబడింది? ఈశ్వరుని చేత నియమింపబడినది. కాబట్టి ఇంకా చెప్తున్నారు సాయిబాబా, బుద్ధి చాలకుండి నేనే. ఈ జగత్తు ఉద్భవించటానికి, ఉండటానికి, మరలా లోపలికి వెళ్ళటానికి, మరలా పైకి రావడానికి, అంటే ఒక అల పుట్టుకకు, ఉండటానికి, మళ్ళీ సముద్రంలో కలవటానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయ కారకుణ్ణి నేను అని చెప్తున్నారు. ఎవరైతే నన్ను సదా గుర్తుంచుకుంటారో వారు ఎట్టి కష్టమును పొందరు అని చెప్తున్నారు సాయిబాబా. ఎవరైతే నన్ను మరుస్తున్నారో వారిని మాయ శిక్షిస్తుంది అని చెప్తున్నారు. చూడండి, one forty two to one forty eight వరకు చూడండి. ఈ చరాచర జగత్తు మొత్తం నేనై ఉన్నాను అని సాయిబాబా సుస్పష్టంగా తన నోటితో బాహాటంగా భక్తులకి వెల్లడించినటువంటి సందర్భం. ఇంతకన్నా ఏం కావాలి అనొచ్చు. అలా చెప్తే సరిపోతుందా అండి అంటే మూర్ఖత్వం ఎక్కువ ఉంటుంది కదా, అజ్ఞానం ఎక్కువ ఉంటుంది ప్రపంచంలో, అందులో కలియుగంలో ఉన్నాం కదా. అలా నేను కూడా చెప్తానండి, చెప్పు, ఎవడింటాడు నువ్వు చెప్పింది? అక్కడ సాయిబాబా దర్శనానికి రెండు లక్షల మంది అల్లాడిపోతున్నారు దర్శనం చేసి, నిన్ను నన్ను ఎవడు చూస్తాడు? చాలామంది అలా మాట్లాడుతున్నారు. కాబట్టి దాన్ని ప్రస్తావన చేయవలసి, అది హాస్యాస్పదంగా ఉంటుంది, మూర్ఖత్వానికి పరాకాష్ఠగా ఉంటుంది. చెప్తే అయిపోతుందా? ఎవరో అంటున్నారు మొన్న, మేము కూడా అట్లా పుస్తకాలు రాసేస్తామండి. నేను చెప్పా, బాబు బాబు నా పేరు నా పేరు మీద రాయరా నాయన పుస్తకం అని, నీకు సగం వాటా కూడా ఇస్తా. పుస్తకం రాసి దేవుడు అయిపోతాడా? ఎక్కడ ఉందో చూడండి మానవ మేధస్సు అంటే అహంకారంతో, అజ్ఞానంతో, ద్వేషంతో కుళ్ళిపోయినాయి మనస్సులు.
ఆ పరమాత్ముడే రక్షించుగాక. సరే, వాడి సంగతి వాడికే బట్టల, మనకు అనవసరమైన విషయం. కాకపోతే సందర్భం వచ్చింది కాబట్టి, సమాజంలో ఉన్నాను కాబట్టి అన్నీ స్పర్శించాలి, స్పృశించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్పటం, లేకపోతే అది అనవసరమైన విషయం. సాయిబాబా ఉన్నప్పుడు లేరా ఈ బెటాలియన్? ఇప్పుడు శూర్పణఖ బ్యాచ్ లేదా అండి? అదే బాపత. కాబట్టి దానికి పెద్ద విలువ లేదు. సాయిబాబా సుస్పష్టంగా చెప్తుంది, నిజంగా తెలుసుకోవాలనుకున్న వారికి, పరిప్రశ్న వేసేవారికి, సాయిబాబా నమ్మిన వారికి, నేను సర్వత్రా నేనే ఉన్నాను, మీ హృదయాల్లో ఉన్నటువంటి వాడిని నేనే, సత్వ రజస్తమో గుణాలని సమన్వయం చేసేటువంటి వాడిని కూడా నేనే, సృష్టి స్థితిల కారకుణ్ణి నేను. ఇంకా చెప్తారు బాబా, నేను ఈ ద్వారకామాయిలో కూర్చుని ఏ రోజు అబద్ధం చెప్పను అనేది ప్రత్యక్ష ప్రమాణంగా మనకి ఈరోజు తెలుస్తూ ఉంది. ఎన్ని లక్షల కోట్ల మందిని సాయిబాబా రక్షిస్తున్నారు. నేను చూస్తానండి, మహామహా చాలా గొప్పవారు ఉంటారు. అంటే ఇన్ the sense ధనంలో కానివ్వండి, పేరు ప్రఖ్యాతుల్లో కానివ్వండి, సంఘంలో వారికి ఉన్నటువంటి స్థితి స్థాయి కానివ్వండి, వాళ్ళ యొక్క సామర్థ్యంలో చాలా గొప్పవాళ్ళు. వాళ్ళందరి దగ్గర నేను చూస్తున్నది ఒక్కటి, సాయిబాబా మూర్తి తప్పకుండా ఉంటుంది. ఆనందం అనిపిస్తుంది. అంటే ప్రపంచంలో కొంత భాగం కుళ్ళిపోయినా మేధావి వర్గం అంతా కూడా సన్మార్గంలోనే ఉన్నారు కాబట్టే కనీసం ఇది నడుస్తూ ఉంది, లేకపోతే మొత్తం కొట్టుకొని పోనేటం. కాబట్టి మిత్రులారా, సాయిబాబా సుస్పష్టంగా చెప్తున్నది ఇదంతా కూడా ఈశ్వరునిచే నియమించబడింది, ఆ నియమాన్ని నేను నడుపుతున్నాను. ఇది బాబా చెప్పింది. సూత్రధారిని నేను అని చెప్తున్నారు సాయిబాబా. కాబట్టి సాయిబాబా వాడినటువంటి అల్లా అనేది నిర్గుణ పరబ్రహ్మాన్ని సూచిస్తూ సర్వాంతర్యామనే కంటెక్స్ట్లో వాడింది. ఇది వంద సార్లు లక్ష సార్లు మనసుకు బాగా పట్టించాలి. ఎందుకనంటే మనం ఒక విధానానికి, అంటే ఒక మోనోటోనస్, ఒక ఆలోచన లేకుండా ఇదంటే ఇది, ఇదంటే ఇది అనే ఒక మార్గంలో పడిపోయాం. అది అది కాదు అని బాబా బ్రేక్ చేయడానికి చేసినట్టు ఉంటుంది అది. మరిన్ని వివరాలు వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్.